నమస్తే, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు అందరికీ నా వందనాలు యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ముందుగా పక్కన ఉన్న గంట గుర్తు నొక్కేసి మన ఊరు మన ముచ్చట్లు ఎందరో మహానుభావులు సభ్యత్వం తీసుకోండి, గంట గుర్తు నొక్కండి. మన వీడియోలపై మీ అమూల్యమైన సలహాలు సూచనలు అందించండి. మరి అదేవిధంగా మరి ఇంకా ఏ అంశం పైన మాట్లాడాలో కూడా సలహాలు కూడా అందిస్తారని కోరుకుంటూ ఉన్నాను. మరి మనం యూట్యూబ్లోకి వచ్చి చాలా రోజులు అవుతుంది. మరి ఈరోజు మీకు ఒక చాలా అంశాలపైన కూడా మాట్లాడాలనుకుంటున్నాను. నేను ఈ దేశం భారతదేశం, రాముడేలిన రామరాజ్యం, మరి ఇలా చెప్పుకుంటూ పోతే ఈ దేశమే సనాతన ధర్మం. కానీ చెప్పుకోవడానికే ఈ దేశం సనాతన ధర్మం అనుకుంటున్నాం. కానీ అడుగడుగున అవమానాలను భరిస్తున్న హిందువులు, హిందూ ఆలయాలు, సనాతన సంప్రదాయాలు ఎన్నో మనకు ప్రతిరోజు యూట్యూబ్లలో, మన వాట్సాప్లలో మరి మన కన్నులతోనే ఈ చెవులతోనే చూస్తూనే ఉన్నాము. కానీ ఎక్కడ కూడా మనము కనీసంలో కనీసము ఖండించే ప్రయత్నం కూడా చేయడం లేదు, చేస్తలేము. చాలా బాధేసింది. నేను సుమారుగా సంవత్సరం కాలం పాటు సాధువులతోటి, సంతువులతోటి, హిందూ ధర్మం అని చెప్పుకునే వ్యక్తులతోటి తిరుగుతూనే ఉన్నాను. ఇంకా తిరగాలని అనుకుంటున్నాను. ఎక్కడ చూసినా హిందుత్వం గురించి చైతన్యపరిచే వాళ్ళ సంఖ్య తక్కువ. మరి వారి వారి పొట్ట నింపుకునే స్వామీజీల సంఖ్య ఎక్కువ. ఎక్కడైనా ఎవరైనా గొంతెత్తి ధర్మం కోసం ప్రశ్నిస్తే అక్కడ స్వామీజీల మైకు కూడా లాగేసుకుంటున్న తోటి స్వామీజీలు ఉన్నారు. మరి మన సనాతన ధర్మం కోసం ప్రసారం చేసే ఛానళ్ళు అసలేమీ లేవు. యూట్యూబ్ ఛానళ్ళు ఇప్పుడిప్పుడే కొన్ని అక్కడక్కడ కొన్ని ఉన్నాయి. సరే, ఈ అంశాలన్నీ మాకెందుకు చెప్తున్నావు అంటే మీ అందరికి తెలిసిందే. ఎక్కడ చూసినా హిందుత్వం పేరుతో దోపిడీ, హిందుత్వ ముసుగులో మరి ధర్మం పైన దాడి, హిందుత్వ పార్టీలని చెప్పుకునే వాళ్ళు కూడా హిందుత్వానికి ద్రోహం చేయడం, హిందుత్వ పార్టీలో కొంతమంది, అందరు కాదు కొంతమంది సనాతన ధర్మానికి తూట్లు పొడవడం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎక్కడ చూసినా ఏమున్నది మన వైభోగం, ఏమున్నది మన సంప్రదాయ విలువలు, నైతిక విలువలు. మన కళ్ళ ముందే మన గ్రూపులో ఉండి మాతో పాటు ఉంటూ మాతో పాటు కలిసి ఆడి పాడుతూ మన గ్రూపులోనే రాముణ్ణి అడ్డగోల దూషిస్తాడు, శివుణ్ణి అడ్డగోల్య శంకిస్తాడు, పిచ్చి పిచ్చి కామెంట్లు మన గ్రూపులలో పెడతాడు. ఆ గ్రూప్లో అందరూ వంద మంది హిందువులే ఉంటారు. అయినా ఏ ఒక్కడు కూడా స్పందించడు, ఖండించడు. మళ్ళీ నేను యాభై సార్లు శివదీక్ష తీసుకున్నాను, నేను వంద సార్లు యజ్ఞాలు చేశాను, నేను ఒక్క ఇరవై సంవత్సరాలు అయ్యప్ప దీక్ష తీసుకున్నాను, నేను హనుమాన్ దీక్ష తీసుకున్నాను, నేను భవానీ దీక్ష తీసుకున్నాను, నేను యజ్ఞాలు చేపించాను, నేను గురూపదేశం తీసుకున్నాను, నేను వందల మందికి అన్నదానం చేశాను, నేను దేవాలయాలు కట్టించాను, నేను సాధువులను పిలిపించాను అని ఇలా పుంకాను పుంకాలుగా చెప్పే వాళ్ళే ఉన్నారు. కానీ ధర్మం పైన దాడి జరిగినప్పుడు ఎవడవురా నువ్వు, నా ధర్మాన్ని నాతోనే పాటు ఉంటూ, నాతోనే తింటూ, నాతోనే తాగుతూ, నాతోనే కలిసి కూర్చుకొని నా ధర్మాన్ని దూషిస్తున్నావు, నీకెక్కడిది ఈ ధైర్యము, ఈ గ్రూప్లోనే నువ్వు ఇలా పెట్టావని ఏ ఒక్కడు నై నై బోల్తి ప్రశ్నించడు. ఎవడైనా నాలోంటి వాడు కర్మగాలి అలా స్పందిస్తే ఎవడైనా నాలో తలమాసినోడు అలా స్పందిస్తే వానిపైన ముప్పెడ దాడి ఎవరు చేస్తారో తెలుసా? ఏ ముస్లింలో ఏ క్రైస్తవులో చెయ్యరు. మనం ఉన్నారు కదా మన హిందూ బంధువులు అని చెప్పుకునే కొంతమంది. సరే, వాడు నువ్వు ఎలాగో మాట్లాడవు, కనీసం మాట్లాడడానికైనా నైతిక మద్దతు ఇవ్వవే. పోనీ నైతిక మద్దతు ఇవ్వకు, మూసుకోవే. వచ్చి నాలాంటి తలమాసలోనికి నీతి వాక్యాలు వల్లించడం దయచేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. చాలామందిని చూస్తూ ఉన్నా, గమనిస్తూనే ఉన్నాను, బాధపడుతూనే ఉన్నాను. ఈ బాధ నుంచి, ఈ ఆక్రోశం నుంచి, ఈ ఆవేదన నుంచి, నా కళ్ళతో చూసి విని ఆవేదన నుంచి ఒక సనాతన ధర్మంలో పుట్టిన ఒక ఇసుకరినంత వ్యక్తిగా నా పోరాటం చేస్తూనే ఉన్నాను, చేస్తూ ఉంటాను. నై నైతిక మద్దతు అందిస్తారని ఆశిస్తూ ఉన్నాను. జై శ్రీరామ్. ఎంతో మందితో ధర్మం పేరు చెప్పి ధర్మానికి తూట్లు పొడుస్తున్న వారిని నేను చూశాను చూశాను. అందులో స్వామీజీలు ఉన్నారు, సద్గురువులు ఉన్నారు, ఎందరో ఉన్నారు. పల్లెత్తి ధర్మం గురించి ప్రశ్నించిన వాడిని, రాముని దూషించిన వాడిని, కృష్ణుని దూషించిన వాడిని ఎవడు కూడా ఎవరు కూడా ఖండించడం లేదు. అక్కడక్కడ కొంతమంది మహానుభావులు ఖండిస్తున్నారు, యుద్ధమే ప్రారంభించారు కనుక వారికి నేను సంపూర్ణ మద్దతునిస్తూ వారి ఆశీర్వాదం తీసుకుంటూ మీ ముందుకు వస్తూ ఉన్నాను. జై శ్రీరామ్, జై సనాతన ధర్మం, జై జై సనాతన ధర్మం.